Welcome back to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 19, 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అన్ని మార్కెట్లో టాప్ ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే, ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి పనిచేసైనా A to Z మీరు ఏ పంటకైనా ఏ మొక్కలకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 180 రూపాయలు టాప్ రేట్ పడింది. కలికిరిలో 15 కేజీల బాక్సు 170 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 150 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 200. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 160 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 160 రూపాయలు. పుంగునూరు 15 కేజీల బాక్సు 130 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 170 రూపాయలు. మదనపల్లి 27 కేజీల బాక్సు 300. తిరుపతి 27 కేజీల బాక్సు 350. పాలకోడు 15 కేజీల బాక్సు 190 రూపాయలు. Anantapur 180 rupees top rate. Kalikiri 170 rupees. Kalakada 150 rupees. Kolar 200 rupees. Vaddipalli 160 రూపాయలు, 160 rupees. Chintamani 160 rupees. Punganur 130 rupees. Palamaner 170 rupees. Madanapalle 300 rupees. Tirupati 350 rupees. Palacode 190 rupees. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.